ఈరోజు కంది పచ్చడిని చూద్దామండి. కొద్దిగా కందిపప్పు తీసుకున్నాను. చింతపండు చాలా తక్కువ తీసుకోవాలండి. దీన్ని వాటర్లో నానబెట్టుకుందాము. పుల్లగా ఉంటుందండి ఈ చింతపండు, అందుకని నేను చాలా కొద్దిగా తీసుకున్నాను. చింతపండు ఎక్కువైతే మళ్ళీ పుల్లగా అయిపోతుందండి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నాను. ఫస్ట్ కందిపప్పు వేసుకుందామండి. మీకు కావలసినంత క్వాంటిటీలో తీసుకోవచ్చు, దానికి తగ్గట్టుగా నేను ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇవి సన్నని సెగ మీద వేపుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఎర్రగా వచ్చేలాగా వేపుకోవాలండి వీటిని. ఇదిగోండి, కొద్దిగా కలర్ మారినాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు 2 ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇవి కారం తక్కువగా ఉన్నాయండి, అందుకని కొద్దిగా ఎక్కువ వేసాను. ఇది కూడా ఒక నిమిషం పాటు వేపుకోవాలి. ఇదిగోండి, కలర్ ఇలా మారాలండి. మళ్ళీ మరీ నల్లగా కూడా అయిపోకూడదండి, నల్లగా అయిపోతే టేస్ట్ మారిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు చల్లారిపోయినాయండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుందామండి. ఫస్ట్గా 2 వెల్లుల్లి రేకలు, కొద్దిగా సాల్టు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని ముందు మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా పొడిలాగా వేసుకున్నానండి. ఇదిగో చూడండి, ఇలా వేసుకుంటే కనుక మనం పొడిగా కూడా ఉంచుకోవచ్చు పొడి. అందుకనే ముందు చింతపండు వాటర్ పోయలేదు నేను. ఇలా వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్నే కంది పొడి అంటారు. దీనిలో నాకైతే నేను కొంచెమే వేసాను కాబట్టి సరిపోతుంది, నేను వేసేసుకుంటున్నానండి. దీనిలో చింతపండు గుజ్జు కొద్దిగా వాటర్ వేసుకొని తిప్పేసుకుందామండి. ఇలా వేసుకుంటే పొడిలాగా, కంది పొడిలాగా యూజ్ చేసుకోవచ్చు, కంది పచ్చడిలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వేసేసాను మెత్తగా. నేను అందుకు కొద్దిగానే వేసానండి, అందుకే కొంచెమే అయ్యింది. పోపు పెట్టుకుందామండి. ఇంకా ఇదిగోండి, బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది, పోపు దినుసులు వేసుకున్నాము.
ఈరోజు కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏవీ లేవండి. సాటర్డే వచ్చింది కదా, ఇంకా అన్నీ అయిపోయినాయి. రేపు మార్నింగ్ కూరగాయలకు వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. ఫైనల్గా కొద్దిగా ఇంగు పొడి. కొద్దిగా కంది పచ్చడిలోకి అని నేను అల్లం పచ్చడిలోకని వేసానండి పోపు. మీకు ఇంతకుముందు చూపించాను పచ్చిమిర్చితోటి అల్లం పచ్చడి, అదేనండి దీనిలోకి వేసేస్తున్నాను. అయిపోయింది. మీరు కనుక తయారు చేసి టేస్ట్ చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.